Hi, welcome to hashtag U. నేను మనోజ్. జార్ఖండ్ ఎన్నికల్లో హ్యాష్ టాగ్ చెప్పింది నిజమైంది. సో మొదటి నుంచి కూడా చాలా సర్వేలు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ బీజేపీ వస్తుందని చెప్పి చాలా సర్వేలు తమ ఫలితాలు వెల్లడించాయి, ఎగ్జిట్ పోల్స్ కానీ ఇంకోటి కానీ. సో ఇటు మహారాష్ట్రలో కూడా ఎట్టి పరిస్థితుల్లో మహావికాస్ అఘాడి ఓడిపోతుందని హ్యాష్ టాగ్ చెప్పింది. సో అక్కడ కూడా మహారాష్ట్రలో నిజమైంది. అండ్ ఏపీ ఎన్నికల ఫలితాలు కావచ్చు, ఇంతకుముందు జరిగిన తెలంగాణ ఎన్నికల ఫలితాలు కావచ్చు, సో ఏ దేంట్లోనూ కూడా మనం రిలీజ్ చేసిన ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అయ్యాయి. సో వాస్తవానికి ఇప్పుడు JMM అయితే జార్ఖండ్లో కూడా JMM కన్ఫామ్గా గెలుస్తుందని నేనే చెప్పాను హ్యాష్ టాగ్ వేదికగా. సో అదే జరిగింది. సో ఒక్కసారి అసలు JMM గెలవడానికి కారణాలు ఏంటి? 24 ఏళ్ల రికార్డు, జార్ఖండ్ రికార్డుని తిరగ రాసింది JMM. సో మొత్తం Congress అక్కడ అలయన్స్ ఉంది కాబట్టి. సో ఫైనల్గా జార్ఖండ్లో 24 ఏళ్ళు కొనసాగుతున్న సాంప్రదాయానికి ఒక రకంగా బ్రేక్ పడింది. హేమంత్ సోరెన్ ట్రెండ్స్లో పునరాగమనం చేస్తున్నాడు. అండ్ నిజానికి 24 ఏళ్ల జార్ఖండ్ చరిత్రలో ఏ పార్టీ కూడా వరుసగా రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఎప్పుడు జరగలేదు. అయితే ఈసారి మాత్రం ఆ ట్రెండ్ మారే విధంగా కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో జేఎంఎంఏ గెలిచేలా ఉంది. సో అయితే జార్ఖండ్ ఎగ్జిట్ పల్స్ అంచనాలు తలకిందులు అవుతున్నాయి. అక్కడి ప్రజలు మళ్ళీ హేమంత్ సోరెన్ నేతృత్వంలోని ఇండియా కూటమికే పట్టం కట్టారు. దీంతో ఎలాగైనా అక్కడ అధికార పీఠాన్ని దక్కించుకోవాలన్న కమల్నాథ్ ఆశలు మొత్తం అడియాసలు అయిపోయాయి. సో జార్ఖండ్ ఎన్నికల్లో మ్యాజిక్ ఫిగర్ 41గా ఉంది. బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు 29 స్థానాల్లో ముందంజలో ఉన్నారు. 2 స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. లేటెస్ట్ ట్రెండ్స్ వరకు జార్ఖండ్లో హేమంత్ సోరెన్ ఉన్నారు. ఇప్పుడు ఆయన మళ్ళీ ఆయనే సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు ఎట్టి పరిస్థితులు, then there is no doubt about it. And Jharkhand నుంచి ఓట్ల లెక్కింపు దాదాపు లెక్కింపు స్టార్ట్ అయినప్పటి నుంచి అందరి గుండెలో రైళ్లు పరిగెట్టాయి. ఎందుకంటే మొన్న జరిగిన హర్యానా ఎలక్షన్స్లో కూడా అక్కడ Congress గెలుస్తుందని చాలా సర్వేలు చెప్పాయి. సో దాంట్లో హ్యాష్ టాగ్ ప్రెడిక్ట్ చేయలేదు వాస్తవానికి. కానీ అక్కడ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ గెలుస్తుందని కొన్ని సర్వేలు చెప్పాయి. సో ఆ మ్యాక్సిమం సర్వేలు హర్యానాలో Congress గెలుస్తుందని చెప్పాయి. అయినా సరే కొన్ని సర్వేలు మాత్రం బీజేపీ గెలుస్తుందని చెప్పాయి. కానీ హ్యాష్ టాగ్ మాత్రం జార్ఖండ్లో ఎట్టి పరిస్థితుల్లో JMM ప్లస్ కూటమి గెలుస్తుందని చెప్పింది. అదే జరిగింది. సో రెండోసారి అధికారం సొంతం చేసుకునే దిశగా హేమంత్ సోరెన్ దూసుకుపోతున్నారు. హేమంత్ సోరెన్ బరైత్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి రంగంలో దిగారు. అయితే బీజేపీ అభ్యర్థి హెంబ్రోపై 2800 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు ఆయన. సో అక్కడ ఆయన ఆబ్వియస్గా ఆయన గెలుస్తారు, వేరే విషయం. ఇక్కడ బీజేపీ సారథ్యంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని చాలా ఎగ్జిట్ పోల్ అంచనా వేశాయి. బట్ అవన్నీ తలకిందులయ్యాయి. అయితే యాక్సిస్ my India మాత్రం ఇండియా కూటమి విజయం సాధిస్తుందని చెప్పింది, అంచనా వేసింది. అండ్ ఇండియా కూటమికి 53 సీట్లు, ఎన్డీఏకి 25 సీట్లు దక్కే అవకాశం ఉందని యాక్సిస్ పోల్ సర్వే చెప్పింది. సో అయితే జార్ఖండ్ JMM కూటమి విజయానికి రెండు అంశాలు బాగా కలిసి వచ్చాయి. ఒకటి, JMM Congress కూటమికి ఈ రెండు ఎన్నికల్లో కూడా బ్రహ్మాస్త్రాలుగా పనిచేశాయి గట్టిగా. ఇందులో ఒకటి, సీఎం మయ్యా యోజన కింద మహిళలకు నెలకు 2500 సాయంతో పాటు హేమంత్ సోరెన్కు జైలుకు పంపడం కూడా ప్రజల్లో సెంటిమెంట్ని డ్రా చేసింది. దీంతో JMM Congress కూటమికి 51 సీట్ల మెజార్టీ ఇచ్చారు జార్ఖండ్ ప్రజలు. సో భారత కూటమిలో JMM తన అభ్యర్థులను 2019లో లాగే 43 స్థానాలు నిలబెట్టింది. సో Congress కి 31 బదులుగా 30 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసింది. సో అంటే పోయినసారి కంటే ఒక సీట్ తక్కువగా ఉంది. అదే సమయంలో ఆర్జేడీ నుంచి 7, ఇంకా సిపిఐ ఎంఎల్ నుంచి 4 అభ్యర్థులు బరిలో ఉన్నారు. సో ఎన్డీఏ భారత కూటమి మినహా JKLM 68 స్థానాల్లో పోటీ చేసింది. ఎందుకంటే జార్ఖండ్ ఎన్నికలు కొంచెం జటిలంగా ఉంటాయి. జార్ఖండ్ చుట్టూ కూడా బీజేపీ పాలిత ప్రాంతాలే బీజేపీ సర్కార్ ఏర్పాటు చేసింది కాబట్టి ఒకవేళ JMM కానీ Congress కానీ ఏదన్నా ఓటర్లని మభ్యపెట్టాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా ఎలక్షన్స్లో ఎవరైనా చేసే పనులు అవి, కానీ అక్కడ ఏదైనా చేయాలి అన్నా పక్క రాష్ట్రం నుంచి హెల్ప్ తీసుకుంటాయి. సో గతంలో ఏపీలో ఎలక్షన్ జరిగిందంటే తెలంగాణ నుంచి KCR చాలా సపోర్ట్ చేశారు 2019లో జగన్కి. సో అలాగే అక్కడ కూడా హేమంత్ సోరెన్కి ఆయనకి చుట్టూ ఉన్న బీజేపీ సర్కార్ ఆ ప్రాంతాలన్నీ కూడా ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు కూడా హెల్ప్ చేసేవాళ్ళు లేరు. సో ఇలాంటి నేపథ్యంలో ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తూ ఆయన ఆదివాసీలు ఒక రకంగా అక్కడ చాలా డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్న ఆదివాసీలు కూడా ఈయన సైడే ఉన్నారు. ఎందుకంటే JMM Congress అనుకోవచ్చు. ఎందుకంటే ఆదివాసీలు ఉన్న 28 సెగ్మెంట్స్లో దాదాపుగా 25 సెగ్మెంట్స్ మొత్తం కూడా ఇటు JMM కూటమికి వచ్చాయి, బీజేపీకి 1 or 2 వచ్చాయి. సో బిఫోర్ లాస్ట్ టైం కూడా అంతే, 2019లో జరిగిన ఎలక్షన్స్లో కూడా అంతే, JMMకి 23 వస్తే ఇటు బీజేపీ కూటమికి 2 సీట్లు మాత్రమే వచ్చాయి, ఏదైతే ఆదివాసీలు నిల్చుంటారో ఆ స్థానాల్లో. సో మొత్తం ఓవరాల్గా అక్కడ బీజేపీ ఏదైతే స్ట్రాటజీ ఉందో అలా చాలా పనిచేయలేదు. చాలా సర్వేలు చెప్పాయి చుట్టూ వీళ్ళే ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో అసలు JMM గెలిచే ఛాన్స్ లేదు, మోడీ కూడా చాలా వరాలు ఇచ్చారు ఆదివాసులకు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు అని చెప్పి చాలా మంది విశ్లేషణలు మనకు చెప్పుకొచ్చిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో అనూహ్యంగా హర్యానా ఎలక్షన్స్లో కనుక ఎగ్జిట్ పోల్స్ తారుమారైనట్టు జార్ఖండ్ ఎన్నికలు కూడా ఎగ్జిట్ పోల్స్ తారుమారయ్యాయి. సో మొత్తంగా చాలా అసలు అంటే మహారాష్ట్ర తీసుకోవచ్చు అండ్ జార్ఖండ్ కావచ్చు, హ్యాష్ ట్యాగ్ చెప్పిందే నిజమైంది. సో హ్యాష్ ట్యాగ్ సర్వే గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.